జగన్మోహన్ రెడ్డి గారు నీతికి, న్యాయానికి, నిజాయితీకి కేర్ ఆఫ్ అడ్రస్ అని ఎంతమంది అనుకుంటారు? మేనిఫెస్టో విడుదలైన తర్వాత ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే అలాగే అనుకుంటారు. కానీ వాళ్ళు అనుకోవడం కంటే అందరూ అనుకోవాలి. ఇప్పటి వరకు లబ్ధి పొందిన వాళ్ళు ఏదైతే చెప్తున్నారో, మేము వచ్చిన తర్వాత అరవై లక్షల మందికి పింఛన్లు ఇచ్చాము అని ఏదైతే చెప్పుకుంటున్నారో వాళ్ళందరూ కూడా అనుకోవాలి. వాళ్ళ ఆలోచనలు మారకూడదు, వాళ్ళ ఆలోచనలు కూటమి వైపుకు వెళ్ళకూడదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆయన నిజాయితీకి మొత్తం రాష్ట్రం అంతా పట్టం కట్టిందని అనుకోవాలి. అది రేపొద్దున ఎన్నికల ఫలితాల తర్వాత తెలుస్తుంది. కానీ ఆయన నిజాయితీకి ఒప్పుకుంటారా, లేదు మనకి వస్తున్న లబ్ధిని వదులుకోవాలి అని అనుకుంటారా అనేది నిజంగా ఆయనకు ఇప్పుడు ఒక అతిపెద్ద పరీక్ష జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే ఓకే, ఇప్పటికే ప్రతిపక్షాలు అప్పులు చేసేశారు, అప్పుల పాలు చేసేశారు రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అని అనుకుంటున్నారు, అని ప్రచారం చేశారు. అందులో తప్పేం లేదు. కాకపోతే దానికి తగ్గట్టుగా అంటే వాళ్ళు చేసిన ప్రచారం నిజమని నమ్మితే జగన్మోహన్ రెడ్డి గారు నిజాయితీగానే ఈ మేనిఫెస్టో విడుదల చేశారు అని కూడా ప్రజలు నమ్మాలి. ఎందుకు అంటే ఇంతకు మించి అప్పులు చేయడం నాకు ఇష్టం లేదు, ఇంతకు మించి ఎఫ్ఆర్బిఎం నిబంధనలకు విరుద్ధంగా లేదంటే ఆ పరిమితికి మించి అప్పులు చేసే ఆలోచన నాకు లేదు, నేను ఇంతే ఇవ్వగలను, ఇంతే ఇస్తాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు అని చెప్పి ఎంతమంది నమ్ముతారు? ఇది నిజంగా ఒక పెద్ద పరీక్ష. ఇది రేపొద్దున ఓట్ల రూపంలో రేపు పదమూడో తేదీన ఎటువంటి పర్సంటేజ్ వస్తుంది, ఎంత పర్సంటేజ్ పెరుగుతుంది అనే దానికి బట్టి ఒక అంచనాకు రావచ్చు. అలాగే నాలుగో తేదీ తర్వాత ఫలితాలు వచ్చిన తర్వాత పూర్తి క్లారిటీ వస్తుంది. తర్వాత నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే ఇక జగన్కి తిరుగులేదు అనేది లేదు. ప్రభుత్వం మారితే గనక ప్రజలు ఎవరు ఎక్కువ లబ్ధి చేకూరుస్తారో వాళ్ళకే పట్టం కడతారు అనేది మరొకసారి ఆంధ్రప్రదేశ్లో నిరూపితం అవుతుంది. ఒక కర్ణాటక, ఒక తెలంగాణలో ఏం జరిగిందో అదే జరిగే అవకాశాలు ఉంటుంది. ఏం జరిగిందో నాలుగో తేదీ తర్వాత చూడాలి.